హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, చాలా మంచి వీడియో అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, అంటే A to Z ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అనమాట ఇది. ఎందుకంటే లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరో ఒకరి చేతిలో మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మీరు లైఫ్లో ఎవరి చేతిలో మోసపోకుండా ఉండాలి అన్నా కూడాను నేను చెప్పేవి తెలుసుకోవాలన్నమాట. అంటే కన్ఫామ్గా 100% చెప్తున్నానండి, ఎవరు అంటే మిమ్మల్ని మోసం చేసే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, దగ్గర దగ్గర నేను ఒక 5 క్వాలిటీస్ చెప్తాను. ఈ 5 క్వాలిటీస్ కనుక ఏ పర్సన్లో ఉన్నా కూడాను ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఎలాంటి డౌట్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎవరైనా ఒకరి విషయంలో మోసపోయినప్పుడు ఎవరికైనా సెకండ్ ఛాన్స్ ఇవ్వాలన్నా కూడా భయపడిపోతూ ఉంటారు చాలామంది, మళ్ళీ నా లైఫ్లో ఇలాగే జరుగుతుందేమో అని కొంతమంది డౌట్స్ ఉంటాయి. కొంతమందికి అసలు ఏమీ తెలియదు, కొంతమందికి అట్రాక్ట్ అయిపోయి లైఫ్ని కొంచెం డిస్టర్బ్ చేసేసుకుంటూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి అంటే మీ లైఫ్ స్పాయిల్ అవ్వకుండా మంచిగా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది కూడా కొంతమంది విషయంలో కొన్ని క్వాలిటీస్ మీరు తెలియలేదనుకోండి, ఖచ్చితంగా జీవితంలో చాలా దెబ్బతింటారు మీరు. సో బట్ ఈరోజు నేను చెప్పాలి అనుకుంటున్నాను, పక్కాగా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయే వాళ్ళలో ఉండే లక్షణాలు కొన్ని చెప్తాను. అవి కనుక ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్త పడండి మీరు. సో నెగిటివ్ పీపుల్స్లో ఉండే ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే మీ దగ్గర దాస్తారు, ప్రతి ఒక్క విషయం కూడా మీ దగ్గర దాచిపెడుతూ ఉంటారనమాట. అండ్ మీరు ఏదైనా అడిగినప్పుడు కూడా చాలా సింపుల్గా మాట దాటేస్తూ ఉంటారు. అండ్ చాలా ఈజీగా మర్చిపోయాను అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఎవరో వచ్చి చెప్తే కానీ తెలుసుకోలేని స్టేజ్లో కూడా కొంతమంది ఉంటారనమాట. అంటే వాళ్ళకి సంబంధించిన ఏ విషయాలు కూడాను తెలియకుండా, అంటే అవతల వాళ్ళకి తెలియకుండా ఉండటానికి చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఇది మీకు ఏదో ఒక సిచ్యువేషన్ ఒక డౌట్ ఫామ్ అయ్యే ఉంటుంది, ఏంటి ఇలా అని చెప్పేసి. బట్ అది రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ మీకు అలాంటి డౌట్స్ ఫామ్ అవుతున్నాయంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళు మీ లైఫ్కి పర్ఫెక్ట్ అయితే కాదు, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఎప్పుడు మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారనమాట. అంటే ఏదో ఒక రూపంలో, ఏదో ఒక విషయంలో, ఏదో ఒకటి టార్గెట్ చేసి కానీ, మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడటం కానీ, అంటే మీరు ఎమోషనల్ అయ్యేలాగా మాట్లాడటం కానీ, అంటే ఈ వర్డ్ మాట్లాడితే తను బాధపడుతుందేమో, బాధపడతాడేమో అని కూడా కాకుండా ఎలా పడితే అలా మాట్లాడేయటం. అండ్ దాంతో పాటుగా ఏంటంటే బిహేవియర్ చాలా నెగిటివ్గా ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటి అంటే ఏదన్నా కోపంలో ఏదన్నా ఒక మాట అనినా కూడాను కొంచెం సేపటి తర్వాత రియలైజ్ అయిపోతూ ఉంటారు, నార్మల్కి వచ్చేస్తుంటారు అనమాట. బట్ ఈ మోసం చేసే వాళ్ళలో ఉండే క్వాలిటీ ఏంటంటే ఎప్పుడూ అవతల వాళ్ళని బాధ పెడుతూనే ఉంటారు వాళ్ళ మాటలతో, వాళ్ళ బిహేవియర్తో అనమాట. సో ఆ విధంగా అంటే మీకే అనిపిస్తూ ఉంటుంది, దీంతో ఉంటే నేను ఎప్పుడు ఎమోషనల్ అయిపోతున్నాను, సో చాలా కష్టంగా ఉంది, ఎందుకు ఇలా ప్రతిసారి మళ్ళీ మళ్ళీ జరుగుతుంది అని మీకు ఒక టైంలో అనిపిస్తుంది చూసారా. సో అది నిజమే అనమాట. ఎందుకంటే నిజంగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీ పైన కేర్ అండ్ ఎఫెక్షన్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడాను బాధ పెట్టాలి అని అనుకోరు. ఒక వర్డ్ మాట్లాడాలి అన్నా కూడా ఫస్ట్ ఆలోచిస్తారు అనమాట. ఈ వర్డ్ మాట్లాడితే తను ఎంత హర్ట్ అవుతుంది, ఎంత ఎమోషనల్ అయిపోతుందని కొంచెం ఆలోచించి మాట్లాడతారనమాట. మిమ్మల్ని అంటే నవ్వించాలని ట్రై చేస్తూ ఉంటారు, బట్ ఏడిపించాలని మాత్రం ట్రై చేయరు. సో వాళ్ళ గురించి ఎప్పుడు కూడాను ఒక కన్ఫ్యూజన్ జోన్లో ఉండిపోతున్నారా మీరు? సో నిజంగా అది రైట్ అనమాట. ఎందుకంటే మీకు ఎప్పుడు అర్థం కావట్లేదా, ఒక మనిషి మీకు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అనేది అర్థం కాని ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉన్నట్లయితే తను పర్ఫెక్ట్ కాదు మీకు. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఎప్పుడు కూడాను కన్ఫ్యూజన్ అసలు తీసుకురారు అనమాట లైఫ్లో. అండ్ కన్ఫ్యూజన్ ఏదైనా ఉన్నా దాన్ని వెంటనే క్లియర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే మీకు కన్ఫ్యూజన్ రావటానికి కూడా రీజన్ ఏంటి అంటే వాళ్ళు ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఉంటారనమాట. సో ఏది నిజం చెప్పరు. మీరు ఏదన్నా అడిగినా కూడాను ఏదో చెప్పేసి దాన్ని కవర్ చేసేసుకుంటూ ఉంటారనమాట. సో అలా కాదు, ఇలా ఇది అది అని ఏదేదో చెప్పేస్తూ ఉంటారు. I think మిమ్మల్ని నమ్మించడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇలా కూడా ఏంటంటే ఎప్పుడైనా జరిగింది అంటే మేబీ మీరైనా కూడా ఓకే నమ్మొచ్చు, కానీ బట్ ఎక్కువ సార్లు ఇలానే జరుగుతుంది, సో తను ఏంటి అర్థం కావట్లేదు, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే తను నాకు పర్ఫెక్టా కాదా అనే ఒక ఏదైతే ఒక కన్ఫ్యూజన్ మీకు ఏర్పడిపోయింది అంటే డెఫినెట్లీ వాళ్ళు మీకు పర్ఫెక్ట్ అయితే కాదనమాట. సో అలాంటి వాళ్ళని నమ్మటం అనేది యాక్చువల్లీ మీ మిస్టేకే అవుతుంది. నమ్మారు అనుకోండి, I think life ఖచ్చితంగా డిస్టర్బ్ చేసేసుకున్న వాళ్ళే అవుతారు మీరు. అండ్ చీటర్స్లో ఉండే నెక్స్ట్ క్వాలిటీ ఏంటంటే మీ పైన ఏ మాత్రం శ్రద్ధ చూపించరు. అంటే శ్రద్ధ చూపిస్తున్నట్లే అనిపిస్తుంది కానీ బట్ అంత శ్రద్ధ అయితే వాళ్ళు ఏ మాత్రం చూపించరు అనమాట. జస్ట్ ఏదో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మీ పైన కొంచెం కేర్ చూపిస్తూ ఉంటారు. Actually most of the time కేర్లెస్గానే behave చేస్తూ ఉంటారనమాట. అండ్ వాళ్ళు మాట మీద కూడా నిలబడరు. అండ్ I think ఏదో మాటలు చెప్తూ ఉంటారు, నేను అలా ఉంటాను, ఇలా చేస్తాను, నీతో లైఫ్లో ఇలా ఉందాం మనము అని చెప్పేసి జస్ట్ వర్డ్స్ మాత్రమే అనమాట అవి మీతో చెప్తూ ఉంటారు, చాలా నమ్మిస్తారు అనమాట. కానీ ఎప్పుడైనా మనం మాటలు కాదు, మన పనుల్లో చేసి చూపించాలి అనమాట. సో అది గుర్తుపెట్టుకుని చాలామంది గైస్ చెప్తూ ఉంటారు, సో నేను తన కోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాననే కొన్ని డైలాగ్స్ చెప్తూ ఉంటారు. బట్ డైలాగ్స్ చెప్పమాకండి, రియాలిటీలో చేసి చూపించండి. గర్ల్స్కైనా బాయ్స్కైనా I think కావాల్సింది అదే అనమాట. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే చాలామంది ఇలాంటి కొన్ని పిచ్చి పిచ్చి వర్డ్స్ అన్నీ చెప్తూ ఉంటారు, కానీ బట్ అవి నిలబెట్టుకోరు అనమాట. అలాంటప్పుడు ఏమవుతుంది, మీ పైన ఉన్న ట్రస్ట్ పోతుంది, మీ పైన ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది, అండ్ మీ పైన ఉన్న లవ్ కూడా పోతుంది అనమాట. కానీ ఇలా పోతుంది అంటే I think మీరు పర్ఫెక్ట్ కాదు, అది వాళ్ళకి అర్థమైపోతుంది ఏదో ఒక రోజు. అంటే ఇది ఒక క్వాలిటీ అనమాట, నెగిటివ్ పీపుల్స్లో ఉండే ఒక క్వాలిటీ. వాళ్ళు మిమ్మల్ని అంత కేరింగ్గా అయితే చూసుకోలేరు, అండ్ ఏం చెప్పినా అవి మాటలతోనే అనమాట, వాళ్ళ పనుల్లో అయితే చూపించలేరు. కొంచెం మీరు కొంచెం అలర్ట్ అయి గమనించండి, ఈజీగా మీకే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఫైనల్గా వచ్చేసి ఏంటంటే మీతో టైం స్పెండ్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అన్నిటికీ వాళ్ళకి టైం సరిపోతూ ఉంటుంది, కానీ అన్ని పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, కానీ బట్ మీ దగ్గరకు వచ్చేసరికి నేను బిజీ అని చెప్తూ ఉంటారు ఒక్క వర్డ్లో అనమాట. అంటే మీకు అక్కడ అర్థమైపోవాలి. అంటే ఎప్పుడైనా మీరు అసలు అడిగారు అనుకోండి, I think నువ్వు నాతో టైం స్పెండ్ చేయి అని నువ్వు మీ పార్ట్నర్, I think ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీరు అడిగారు అంటే డెఫినెట్లీ ఆ ఎదుటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పక్కా చీటర్స్ అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఎప్పుడు కూడాను టైం స్పెండ్ చేయి అని ఒక పార్ట్నర్ అడిగే స్టేజ్ని తీసుకురారు. వాళ్ళు అడగక ముందే వీళ్ళు టైం స్పెండ్ చేస్తారనమాట. వాళ్ళకి ఇష్టం ఉన్నట్లయితే ఎక్కువ టైం మీతోనే కేటాయిస్తూ ఉంటారు. కానీ అంటే వాళ్ళకి అన్నీ వాళ్ళకి సంబంధించిన అన్ని పనులు అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తారు. బట్ మీ దగ్గరకు వచ్చేసరికి టైం స్పెండ్ చేయకుండా బిజీ ఉన్నాను అని మాటలు చెప్తున్నారు అంటే మాత్రం వాళ్ళు పక్కా మిమ్మల్ని మోసం చేసే వెళ్తారు. ఏదో ఒక టైంలో సడన్గా మిమ్మల్ని అవాయిడ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు అవాక్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. అంటే ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళకి జస్ట్ ఏదో మీతో అవసరం ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు టైం కుదుర్చుకుంటారనమాట, బిజీ ఉన్నా కూడాను. అంటే వాళ్ళ సైడ్ నుంచి మాత్రమే థింక్ చేస్తూ ఉంటారు, మీ సైడ్ నుంచి ఏమాత్రం ఆలోచించరు. మీ ఎమోషన్స్కి, మీ అంటే మీ ఫీలింగ్స్కి వాళ్ళు ఏమాత్రం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు అనమాట, ఒక్క మాటలో చెప్పాలంటే. సో ఈ విధంగా నేను ఇప్పుడు ఏవైతే 5 పాయింట్స్ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఈ 5 కనుక డెఫినెట్లీ ఎవరిలో ఉన్నా కూడాను వాళ్ళతో అంత క్లోజ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మేబీ క్లోజ్ అయినా కూడాను మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారు. సడన్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఇవన్నీ ఫేక్ గైస్లో ఉండే క్వాలిటీస్. సో మీ అందరికీ యూజ్ అవుతుందనే థాట్తో నేను ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి ఇస్తాను. మీకు ఏమైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోవచ్చు. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.